అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మరొక పెద్ద పథకాన్ని అయితే మహిళల కోసం అయితే ప్రారంభించబోతున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో cm Chandra Babu నాయుడు గారు హామీ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇక్కడ మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ada bidda Nidhi ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని ఏపీ ప్రభుత్వం అయితే ప్రారంభించబోతోంది. మరి ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా మనం లబ్ధి పొందాలంటే మనం ఏం చేయాలి, ఈ ada bidda Nidhi పథకానికి మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఈ పథకానికి సంబంధించినటువంటి అర్హతలేంటి, అనర్హతలేంటి, ఈ పథకం ద్వారా మనకు ఎప్పుడు డబ్బులు వేస్తున్నారు, ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ బ్యాంక్ అకౌంట్లు ఉండాలి అనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే ఇప్పటికే అనేక అప్డేట్స్ను ఈ పథకం గురించి మనం తెలుసుకున్నాం. తాజాగా ఈ సంక్రాంతి కానుకగా ఈ పథకాన్ని విడుదల చేయబోతున్నారు కాబట్టి ఈ పథకానికి సంబంధించిన మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ పథకం ద్వారా మనకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 60 నుంచి 70 లక్షల మంది మహిళలకు ఈ పథకాన్ని ఏపీ ప్రభుత్వం వర్తింపజేయబోతుంది. మరి ఈ పథకానికి సంబంధించి గతంలో ఉన్న రూల్స్ అన్ని కూడా తీసేసి ఇప్పుడు కొత్త రూల్స్ను తీసుకొచ్చి కొత్త విధానంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలను మన కూటమి ప్రభుత్వం అయితే జమ చేయబోతుందన్నమాట. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా వీడియో రూపంలో తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే ఈ విధంగా కనుక మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మరిన్ని అప్డేట్స్ను అందరికంటే ముందుగా నేను మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి cm Chandra Babu నాయుడు గారు ప్రకటించిన సూపర్ 6 పథకాలలో ఈ యొక్క పథకాన్ని కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటికే మహిళలకు స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం కానీ, 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, తల్లికి వందనం పథకం కానీ, ఇట్లా కొన్ని రకాల పథకాలను కేవలం మహిళల కోసమే మనకు అమలు చేయడం జరిగింది మన కూటమి ప్రభుత్వం. తాజాగా మనకు మహిళలందరికీ కూడా మరికొన్ని పథకాల ద్వారా కూడా మేలు చేసేందుకు సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో అన్నిటికంటే ముఖ్యంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఈ ada bidda Nidhi పథకం కోసం ప్రభుత్వం అయితే మనకు అవకాశం ఇవ్వబోతోంది. మరి ఈ ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలు వస్తాయన్నమాట. ప్రతి మహిళ అకౌంట్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. దీని ద్వారా లెక్క పెట్టుకుంటే సంవత్సరానికి 18,000 రూపాయలను మన ప్రభుత్వం అయితే మహిళలకైతే అందించబోతోందన్నమాట. మరి ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున మీకు 18,000 రూపాయలు రావాలంటే ప్రభుత్వం గతంలో కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చింది. మరి వాటన్నిటినీ కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు తాజాగా ఈ అర్హతలు కలిగి ఉంటేనే ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున మీకు అందించడానికి అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ముఖ్యంగా గతంలో ఉన్నటువంటి అప్డేట్స్ కంటే మెరుగైనటువంటి సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరి మహిళలకు కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అన్ని కులాల వారికి కూడా ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున మనకు దాదాపు 60 నుంచి 70 లక్షల మందికి పైగా మహిళలకు ఈ పథకం ద్వారా మేలు జరిగేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. అందరికంటే ముందుగానే ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకున్నంత మాత్రాన మీకేం డబ్బులేం రావు. ఎందుకంటే ప్రభుత్వం 6 దశల వెరిఫికేషన్ అనేది చేస్తుంది. మరి 6 దశల వెరిఫికేషన్లో మీరు కనుక మీకు ఏ విధమైన ప్రాబ్లం కనుక చూపించినట్లయితే మీకు ఈ పథకాన్ని నిలిపేస్తారు. ఈ పథకం ద్వారా మీకు డబ్బులు రావన్నమాట. మరి 6 దశల ధృవీకరణ గురించి ఆల్రెడీ నేను గత వీడియోలో కూడా చెప్పాను. ఈ 6 దశల వెరిఫికేషన్లో భాగంగా మొట్టమొదటిగా మీరు ఇంటికి వినియోగిస్తున్నటువంటి కరెంట్ బిల్ అనేది 300 యూనిట్లు అంటే మించకూడదు అన్నమాట. ఒక సంవత్సర కాలంలో అంటే 12 నెలల్లో ఏ ఒక్క నెల అయినా కానీ మీకు 300 యూనిట్లు, 300 రూపాయల బిల్లు కాదు, 300 యూనిట్ల కంటే ఎక్కువగా కనుక మీకు కరెంటు బిల్లు కనుక వచ్చుంటే మీకు ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క ఆ పథకాన్ని అయితే నిలిపేస్తుంది అనమాట. ఇది మొట్టమొదటిది. ఇక రెండోది చూసుకుంటే మీకు 4 చక్రాల వాహనం ఉండకూడదు. అంటే మీకు కనుక కారు కనుక ఉంటే మీ పేరు మీద మీకు ఈ యొక్క పథకాన్ని నిలిపివేస్తారు. ఇది రెండవ వెరిఫికేషన్, అంటే రెండవ వెరిఫికేషన్ చేస్తారు. ఇక మూడో వెరిఫికేషన్లో మీకు కనుక భూమి ఉంటే అది మెట్ట 10 ఎకరాలు, మాగాని 3 ఎకరాల కంటే ఎక్కువగా కనుక ఉంటే మొత్తంగా మీకు ఈ యొక్క పథకాన్ని నిలిపివేస్తారు. ఇది మూడవ దశ వెరిఫికేషన్. ఇక నాలుగవ దశ వెరిఫికేషన్ చూస్తే మీరు ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నా లేకపోతే ఏదైనా ఉద్యోగం చేస్తూ గ్రామాల్లో ఉన్నటువంటి వారు 10,000 రూపాయల జీతం తీసుకుంటూ ఉన్నా, పట్టణాల్లో ఉన్నటువంటి వారు ప్రతి నెల 12,000 రూపాయల జీతం తీసుకుంటూ ఉన్నా మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదనమాట. ఇది నాలుగవ వెరిఫికేషన్. ఇక ఐదవ చూసుకుంటే మీరు ఆదాయపు పన్ను కనుక కడుతూ ఉంటే, అంటే ఇన్కమ్ ట్యాక్స్, మీ ఇంట్లో ఎవరైనా కానీ, మీ భర్త కానీ లేకపోతే మీ భార్య కానీ ఎవరైనా కానీ, మీ కుటుంబ సభ్యులు ఎవరైనా మీ రేషన్ కార్డులో ఉన్నటువంటి వారు ఇన్కమ్ ట్యాక్స్ కనుక చెల్లిస్తూ ఉంటే ఈ పథకం నుంచి మిమ్మల్ని తొలగించడం జరుగుతుంది. దీంతో పాటుగా మీరు ఖచ్చితంగా మీకు కనుక సొంతంగా స్థలం ఫ్లాట్ ఉంటే కనుక అది కూడా మున్సిపాలిటీ ఏరియాలో, అంటే పెద్ద పెద్ద పట్టణాల్లో మీకు కనుక మనకు పంచాయతీల్లో ఉంటే ఇబ్బంది లేదు, కానీ మున్సిపాలిటీ ఏరియాల్లో కనుక ఉంటే మీ యొక్క పథకం నుంచి, ఈ పథకం నుంచి మీకు తొలగించడం జరుగుతుందన్నమాట. ఈ 6 దశల వెరిఫికేషన్ అనేది తప్పనిసరిగా జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పటి వరకు ఇచ్చినటువంటి పథకాలన్నిటికీ కూడా ఈ 6 దశల వెరిఫికేషన్ను ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. వెరిఫికేషన్ చేసి అనర్హులందరినీ కూడా తొలగించేయడం జరిగింది. కేవలం అర్హులకు మాత్రమే ఈ పథకం ద్వారా మనకు డబ్బులనైతే విడుదల చేయడం జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క 6 దశల వెరిఫికేషన్కు లోబడే మీరు అర్హత అనేది ఉండాలి. లేకపోతే మిమ్మల్ని ఈ పథకం నుంచి తొలగించడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మీరు ప్రతి నెల కూడా పెన్షన్ తీసుకుంటూ ఉంటే కూడా ఈ పథకాన్ని వర్తింప చేయమని చెప్పేసి తాజాగా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ పెన్షన్ రూపంలో మీరు ఏ రకం పెన్షన్ తీసుకున్నా 4,000 రూపాయల పెన్షన్ అయితే మీరు పొందుతూ ఉంటారు. కాబట్టి మళ్ళీ కూడా మీకు ఈ యొక్క పథకం ద్వారా మళ్ళీ 1500 రూపాయలు ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. అలాగే మీరు గ్రామాల్లో ఉన్నటువంటి వారికి సంవత్సర ఆదాయం 1,20,000 కంటే ఎక్కువగా కనుక ఉంటే ఈ పథకం వర్తించదని, పట్టణాల్లో ఉన్నటువంటి వారికి కనుక 1,40,000 కంటే కనుక ఎక్కువ ఆదాయం వస్తుంటే ప్రతి సంవత్సరము కూడా ఈ పథకం వర్తించదని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారు ఈ అనర్హతలు కనుక ఉంటే కనుక మీకు డబ్బులు అనేది రావు. ఈ పథకంలో అసలు మీకు చోటే ఉండదు, గుర్తుపెట్టుకోండి. మరి ఇవేవీ లేకుండా మీరు ration card, Aadhaar card, bank ఖాతా కలిగి ఉంటే కనుక మీకు ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకంలో చోటు కల్పించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ration card, Aadhaar card, bank ఖాతా అనేది తప్పనిసరి. అలాగే రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా దాదాపు 1,43,00,000 రేషన్ కార్డులు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో. ఇందులో ఇప్పటికే చాలామంది రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీని పూర్తి చేయడం జరిగింది. మరి ఇతర ఎవరైనా ఉంటే ఇంకా రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీని పూర్తి చేయని వారుంటే వెంటనే కూడా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయం లేదా మీ రేషన్ దుకాణంలో కానీ మీరు వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. దీంతో పాటుగా రెండవదిగా ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి ఆధార్ కార్డులో ఖచ్చితంగా మీ వయసు అనేది 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉంటేనే ఈ పథకానికి మీరు అప్లై చేసుకోగలుగుతారు. మరి 59 సంవత్సరాల లోపు ఉన్నట్టు ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. అలాగే మీ ఆధార్కు సంబంధించిన బయోమెట్రిక్ వేలిముద్రల అప్డేషన్ కూడా చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు ఇట్లా చేసుకుంటేనే మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని మహిళలు గుర్తుపెట్టుకొని ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. మరి దీంతో పాటుగా వ్యక్తిగత బ్యాంకు ఖాతా, మరి బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను, ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే కనుక మీ అకౌంట్లోకి డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ లేదు. కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ ఖాతా ఏదైనా ప్రాబ్లం ఉంటే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది కూడా ఓపెన్ చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులను అయితే విడుదల చేయడానికి మీకు అవకాశం అయితే ఉంది. మరి ada bidda Nidhi పథకానికి డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. ఈ సంక్రాంతి తర్వాత నుంచి కూడా దరఖాస్తుల స్వీకరణ మొదలవుతుంది. మనకు ఫిబ్రవరి నెల నుంచి ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి ఒక్కొక్క మహిళకు కూడా 18,000 రూపాయలను మన కూటమి ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ada bidda Nidhi 1500 రూపాయల పథకానికి సంబంధించిన అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.